హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీ నుంచి ఆగస్టు నెల చివరి ఆఖరు వరకు టోటల్ గా 11 పథకాలను అయితే ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఒక ఆగస్టు నెలలోనే దాదాపుగా 11 పథకాలకు సంబంధించిన డబ్బులతో పాటు వాటికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు, అలాగే వాటికి సంబంధించిన అర్హతలు కూడా మనకైతే రావడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ముందుగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన ప్రారంభించే రేషన్ సరుకుల పంపిణీ అలాగే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ఏదైతే పెన్షన్ల పంపిణీ ఉందో ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే పెన్షన్లు కనుక తొలగించినట్లయితే వారందరికీ 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అయితే నిలిచిపోవడం జరుగుతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ లో భాగంగా ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారికి కూడా పెన్షన్ల పంపిణీ అనేది ఆగస్టు 1వ తేదీన ఆగిపోయేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే మనకు ఆగస్టు నెలలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్ల వెరిఫికేషన్ అయితే కొంతమేర పెండింగ్ అనేది ఉన్నట్లు, కొత్త పెన్షన్లను మాత్రం తప్పనిసరిగా ఆగస్టు నెల 1వ తేదీ తర్వాత నుంచి మనకు 5వ తేదీ వరకు పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి వచ్చే నెల 15వ తేదీ లేదా 10వ తేదీ తర్వాత నుంచి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇది పెన్షన్లకు సంబంధించి త్వరగా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే శాంక్షన్ చేసిన రేషన్ కార్డులు ఉన్నాయో వీటిని కూడా మరొకసారి వెరిఫికేషన్ చేయబోతున్నట్లు, గత ప్రభుత్వంలో అనర్హులు కూడా రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేసి ప్రభుత్వ పథకాలు పొందినట్లయితే గుర్తించడం జరిగింది. వీటితో పాటుగా కొత్త రేషన్ కార్డులు కూడా శాంక్షన్ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఇది మనకు ప్రతి నెల 1వ తేదీ నుంచి అయితే ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇకపోతే మెయిన్ గా ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే భూముల రీసర్వే అనేది చేసి పట్టాలు అనేది ఇచ్చినారో ఈ యొక్క పట్టాలను మొత్తం రద్దు చేస్తున్నట్టు, లబ్ధిదారులు అందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో భూముల రీసర్వే అనేది చేసి ఎవరికైతే హద్దురాలు అనేది పెట్టున్నారో వీటితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇచ్చిన పాస్ పుస్తకాలు ఉన్నాయో వీటన్నింటినీ కూడా రద్దు చేయబోతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో ఏదైతే పాస్బుక్ అనేది బ్లాక్ కలర్ లో రావడం జరిగిందో ఇదే తరహాలో మనకు పాస్బుక్ అనేది ఏపీ ప్రభుత్వం కొత్తగా ఇవ్వబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. కేవలం ఆ యొక్క పాస్బుక్ లో రైతుకు సంబంధించిన వివరాలు మాత్రమే ఉండాలని, ఎవరి యొక్క ఫోటోలు అనేది ఉండకూడదని, ఉంటే రైతుకు సంబంధించిన ఫోటోలు మాత్రమే ఉండే విధంగా ఈ యొక్క పాస్ పుస్తకాలను అయితే అందజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన పాస్ పుస్తకాలను మొత్తాన్ని అంటే ఏదైతే ఈ యొక్క భూముల రీసర్వే అనేది చేసిన తర్వాత ఇచ్చిన పట్టాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా రద్దు చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. భూముల రీసర్వే అనేది పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిలిపేసినట్లు ఏపీ ప్రభుత్వం నిన్న రోజున తాజా మార్గదర్శకాలు అనేది విడుదల చేయడం జరిగింది. ఇకపోతే ఏపీ మహిళలకు సంబంధించి ఇచ్చిన హామీలో భాగంగా అంటే ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సుల ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లు, ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని మనకు విశాఖ నుంచి ప్రారంభిస్తున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి మహిళకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లు, దీనికి సంబంధించి మరికొన్ని రోజుల్లో, దీనికి సంబంధించి మరొక 4-5 రోజుల్లో ఏ ఏ బస్సులో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నారనే దానికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ రోజున ట్విట్టర్ లో ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభిస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అయితే ట్విట్టర్ వేదికగా అయితే ప్రకటించడం జరిగింది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఆధార్ కార్డు కనుక చూపించినట్లయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభిస్తున్నట్లు, ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి విశాఖ నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరుగుతుంది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే డ్వాక్రా మహిళలకి సంబంధించి 2 లక్షల వరకు సున్నా వడ్డీకే ఈ యొక్క రుణాలు అనేది మంజూరు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే ఉన్నతి పథకం ద్వారా రుణాలు అనేది పొందాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి గతంలో 2 లక్షల వరకు మాత్రమే వడ్డీ లేకుండా రుణాలు అనేది అందజేసేవారు. ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు చెందిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఆర్థికంగా ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం యొక్క కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 250 కోట్ల రుణాలను టార్గెట్ గా పెట్టుకున్నట్లు ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన ఫైల్ పైన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు కూడా సంతకం కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలతో పాటు వచ్చే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించి 5 లక్షల వరకు డ్వాక్రా గ్రూపులకు అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు చెందిన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఈ యొక్క వడ్డీలు అయితే అందజేయడం జరుగుతుంది. కనిష్టంగా 50,000 నుంచి గరిష్టంగా 5 లక్షల వరకు ఈ యొక్క వడ్డీలు అనేది మీకైతే అందజేస్తారు. అయితే ఈ యొక్క తీసుకున్న ఈ యొక్క రుణాలకు వడ్డీ అనేది ఉండదు కాబట్టి ఈ యొక్క వడ్డీ అనేది ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క 5 లక్షలకు సంబంధించి మీరు వాయిదా పద్ధతిలో తిరిగి అయితే చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా సంవత్సరం లోపల మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక అప్డేట్. ఇకపోతే మెయిన్ గా రైతులకు సంబంధించి annadatha sukhibhava పథకం ఏదైతే ఉందో ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించిన రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది అందజేస్తామని ఎన్నికల సమయంలో హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క హామీలో భాగంగా వచ్చే నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ annadatha sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. లేదా డైరెక్ట్ గా గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ ను 2 విడతలుగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. annadatha sukhibhava పిఎం కిసాన్ పథకం ద్వారా టోటల్ గా 20,000 రూపాయలు అందజేస్తారు. కాబట్టి ఇందులో annadatha sukhibhava పథకానికి సంబంధించిన 14,000 రూపాయలను 7,000 అలాగే 7,000 టోటల్ గా 2 విడతలు అయితే అందజేస్తారు. మిగిలిన 6,000 రూపాయలు అనేది పిఎం కిసాన్ పథకం ద్వారా మరొక 2,000 రూపాయలు చొప్పున టోటల్ గా 3 విడతల్లో మనకైతే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా వచ్చే నెలలోనే టోటల్ గా రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయగా ఈ నెల చివరాఖరులో ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే ఎవరైతే అంటే ప్రస్తుతం annadatha sukhibhava పథకానికి సంబంధించి ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే అందజేస్తూ ఉండగా, అయితే పంట పొలాలు లేని సిసిఆర్సి కార్డులు కలిగిన అంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అందజేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాల్లో తప్పనిసరిగా సిసిఆర్సి కార్డులకు గ్రామాలగే వార్డు సచివాలయాల్లో మీరు అప్లై చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. గ్రామాలగే వార్డు సచివాలయాల్లో ఎవరైతే ఈ యొక్క సిసిఆర్సి కార్డులకు అప్లై చేసుకుంటారో అటువంటి వారందరికీ త్వరలోనే సిసిఆర్సి కార్డులు అనేది జారీ చేసి వారికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే సమయంలో రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది.
ఇకపోతే జగనన్న ఇళ్ల పథకానికి సంబంధించి గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారో, అంటే మనకు గతంలోనే ఈ యొక్క అప్డేట్ అయితే చూసుకున్నట్లయితే రానున్న 100 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెండింగ్ లో ఉన్న 8 లక్షల ఇళ్ల పైగా ఉన్నట్లు ఈ యొక్క పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తానికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే 2000 కోట్ల అవసరం అవుతుందని అయితే అంచనా వేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రారంభించబోతున్నట్లు, రానున్న 100 రోజుల్లో 1,20,000 ఇళ్లను పూర్తి చేస్తామని ఇప్పటికే గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మూడో ఆప్షన్ ఉందో, అంటే మనకు గత ప్రభుత్వం ఏం చేసిందంటే మీరే ఇల్లు నిర్మించుకున్నట్లయితే మొదటి రెండు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మూడో ఆప్షన్ ఏంటంటే ప్రభుత్వం ఇల్లు నిర్మించి ఇస్తామని మూడో ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మూడో ఆప్షన్ కి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఇల్లు అనేది ఏపీ ప్రభుత్వం నిర్మించే విధంగా ముఖ్యమంత్రి గారితో మరొకసారి చర్చిస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే talliki vandanam పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు 15,000 రూపాయలు అనేది ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఈ నెల చివరాఖరులోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆధార్ కార్డులో మీ యొక్క వివరాలు ఏదైనా సరే తప్పులు ఉన్నట్లయితే అప్డేట్ కానీ చేసుకోవడం, లేదా విద్యార్థులకు సంబంధించి అంటే పిల్లలకు సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది ఈ నెల 23వ తేదీ నుంచి 27వ తేదీ వరకు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా కానీ స్కూలు, కాలేజీలు లేదా అంగన్వాడీ కేంద్రాల్లో మీ యొక్క అంటే వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకోవాలని, తల్లికి సంబంధించిన వివరాలు తప్పులు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి డాక్యుమెంట్లు అనేది సబ్మిట్ చేసి వారు కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పశువులు అనేది ఉండడం కోసం, అంటే ఇంట్లో ఆవులు, గేదెలు లేకపోతే మేకలు, గొర్రెలు కనుక ఉన్నట్లయితే అవి ఉండడం కోసం షెడ్లు అనేది ఏర్పాటు చేసుకోవాలనుకున్నట్లయితే ఆ యొక్క షెడ్లకి సంబంధించి 90% రాయితీకే ఈ యొక్క షెడ్లు అనేది నిర్మించుకునే దానికి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. గతంలోనే ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న గోకులం స్కీమ్ ను మరొకసారి రిపీట్ చేయబోతున్నట్లు, ఈ యొక్క పథకం ద్వారా ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, లేదా ఏదైనా సరే పశువులు కనుక ఉన్నట్లయితే అంటే కోళ్లు, గొర్రెలు ఉన్నా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూర్చడం జరుగుతుంది. ఉదాహరణకు 2 పశువులు కనుక ఉన్నట్లయితే 1,15,000 రూపాయలు అనేది ఈ యొక్క పథకం ద్వారా వస్తాయి. కాబట్టి ఇందులో మీకు సంబంధించి ఉపాధి హామీ పథకం ఉపాధి నిధుల ద్వారా అంటే వీరికి సంబంధించిన సబ్సిడీ అనేది 1,03,500 పోగా మిగిలిన 11,500 మీరైతే కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీరు ఎటువంటి షెడ్ అనేది నిర్మించుకోవాలనుకున్నట్లయితే ఆ మేర అమౌంట్ అనేది మీకు టోటల్ అమౌంట్ అనేది వేసిన తర్వాత అందులో మీకు సబ్సిడీ అనేది ఎంత మేర పోతుంది, దానితో పాటుగా ఎంత మీ యొక్క వాటా అనేది చెల్లించాలి అనే దానికి సంబంధించి ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే జూలై 1వ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేయగా దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి గత 3 రోజుల క్రితం దీనికి సంబంధించిన తాజా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే రాబోతోంది. ఈ యొక్క పథకానికి సంబంధించి మీ వాటాగా చెల్లించినట్లయితే మిగిలిన అమౌంట్ అనేది ప్రభుత్వం దీనికి సంబంధించిన సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు తప్పనిసరిగా ఈ యొక్క షెడ్యూల్ అనేది మీరైతే నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే పశువులకు సంబంధించి పశువుల బీమా అనేది చేయాలని అయితే ప్రస్తుత ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తుండగా, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట్లో ఈ యొక్క పథకానికి సంబంధించి భారీ మొత్తంలో రిజిస్ట్రేషన్ అయితే చేయగా, ఆ తర్వాత ఈ యొక్క పథకాన్ని అయితే పూర్తిగా ఆపివేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క పథకాన్ని భారీ మొత్తంలో ఆపేయడంతో పశువులు కలిగిన వారందరూ నష్టపోతున్నారంటే ఏదైనా సరే వ్యాధులు కలిగినా లేదా యాక్సిడెంట్ కారణంగా చనిపోయినా లేదా విద్యుత్ తీగలు తగలడం వల్ల చనిపోతున్నాయని అధిక మొత్తంలో రైతుల నుంచి ఇటువంటి వినతులు అనేది వస్తున్న నేపథ్యంలో మరొకసారి ఈ యొక్క పశువుల బీమా పథకాన్ని తీసుకురాబోతున్నట్లు, పశువులు తమకు సంబంధించిన పశువులు, గొర్రెలు, మేకలు, పందులు ఇలా ఏదైనా సరే ఉన్నట్లయితే వాటికి సంబంధించిన బీమా అనేది చేపించబోతున్నట్లు, దీనికి సంబంధించి త్వరలోనే మరొక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే మెయిన్ గా రెండు పథకాలకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇందులో మొదటిది aadabidda nidhi పథకానికి సంబంధించిన 1500, అలాగే nirudyoga bruthi పథకానికి సంబంధించి ప్రస్తుతానికి aadabidda nidhi పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు అనేది కొంతమేర ఆలస్యం జరిగేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు లబ్ధి అనేది చేకూర్చాలంటే తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వంలో ఏదైతే పెన్షన్ అనేది ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేయడంతో పాటు కొత్త పెన్షన్ శాంక్షన్ అనేది అయిన తర్వాత మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఎందుకంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అనేది అమలు చేయాలి కాబట్టి ఎవరైనా సరే పెన్షన్దారులకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ పొందే అవకాశం ఉందనే ఉద్దేశంతో ముందుగా పెన్షన్ అనేది శాంక్షన్ చేసి, అంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ అప్లై చేసుకుంటారో ఆ యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేసి వారికి కార్డులు అనేది అందజేసిన తర్వాత ప్యారలల్ గా ఈ యొక్క పథకానికి సంబంధించి aadabidda nidhi పథకానికి మీకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారు కాబట్టి మీ ఇంట్లో అత్తకి ఈ యొక్క పథకం ద్వారా అంటే పెన్షన్ వస్తున్నా లేదా మీ యొక్క మామకు పెన్షన్ కనుక వస్తున్నట్లయితే తప్పనిసరిగా మీకు aadabidda nidhi పథకం కింద మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క భర్త కనుక పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే భార్యకు aadabidda nidhi పథకం కింద 1500 అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇస్తాను. ఆ యొక్క లింక్ లో మీకు పేమెంట్ అనేది వస్తుందా లేదా అర్హతలు అనేది ఏమిటనే దానికి సంబంధించి పూర్తి క్లారిటీతో నేను వీడియో అయితే ఇచ్చాను. ఆ యొక్క వీడియోని మీరైతే చెక్ చేయండి. ఇకపోతే చాలా మంది nirudyoga bruthi ఎప్పుడు ఇస్తారని అయితే అడుగుతున్నారు. ఈ యొక్క nirudyoga bruthi మాత్రం ఖచ్చితంగా చాలా వరకు లేట్ అనేది అవుతుంది. ఎంత లేట్ అనేది అవుతుందంటే మినిమం 2 లేదా 3 నెలలు పట్టేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోలేదు కాబట్టి వాలంటీర్లు అందరూ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా వాలంటీర్లకు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకుని వాలంటీర్ ఉద్యోగాలు అనేది కేటాయించడంతో పాటు వాలంటీర్ల ఉద్యోగాలు అనేది భర్తీ అనేది అయిన తర్వాత ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఈ యొక్క nirudyoga bruthi పథకాన్ని కనుక ప్రారంభించినట్లయితే తప్పనిసరిగా మనకు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. మనమే ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మనకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే నేరుగా మన యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది గతంలో వేసేవారు. అలాగే ఈ సంవత్సరం కూడా nirudyoga bruthi పథకాన్ని ఆన్లైన్ లోనే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క nirudyoga bruthi పథకంతో పాటు ప్యారలల్ గా మనకు ఏదైనా సరే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కూడా నేర్పించే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో మీకు ఏదైనా సరే ఉద్యోగాలు కనుక వచ్చి వెళ్ళిపోయినట్లయితే ఈ యొక్క పథకాన్ని మీకు ఆటోమేటిక్ గా స్టాప్ అనేది కూడా చేయడం జరుగుతుంది. ఇవి టోటల్ గా మనకు ఆగస్టు నెలలో అమలు చేయబోయే కొన్ని కీలక పథకాలకు సంబంధించి. ఇందులో మనకు మెయిన్ గా ప్రారంభించబోయే పథకాల్లో పెన్షన్ అనేది కొత్తగా అందజేస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డులు, అలాగే ల్యాండ్ కి సంబంధించిన సర్వే అనేది స్టాప్ చేశారు కాబట్టి వీరికి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణాన్ని మనకు ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభిస్తారు. వీటితో పాటుగా మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అనేది ఈ నెలలోనే ప్రారంభించేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే మనకు talliki vandanam కావచ్చు, అలాగే పశువులకు సంబంధించి, అలాగే aadabidda nidhi పథకం, nirudyoga bruthi, అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకు త్వరలోనే మరి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకునే దానికి అవకాశం అయితే ఉంది. ఇవి టోటల్గా మనకు ఆగస్టు నెలలో అమలు కాబోయే పలు కీలక పథకాలకు సంబంధించి. మరికొన్ని పథకాలకు సంబంధించి మరొక వీడియోలో మరొక క్లారిటీ మీకు అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.